రుద్రాణి కావ్య దగ్గరకు వచ్చి నాకు రెండు లక్షలు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య రెండు లక్షల రెండు లక్షలు మీకు ఎందుకు, ఇప్పుడు ఏం అవసరం ఉందని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ధాన్యలక్ష్మి వచ్చి మేము అడిగింది నువ్వు ఇవ్వాలి, అంతేగాని ఎందుకు ఏంటి అవన్నీ నీకు అనవసరం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా రెండు లక్షలే కదా అడిగింది, మా ఆస్తిలోందే కదా, నిన్ను అడిగితే తప్పేముంది, నువ్వు ఇప్పుడు మాకు రెండు లక్షలు ఇస్తావా లేదా, లేదంటే నువ్వు మమ్మల్ని అవమానించినట్లే, మర్యాదగా మా మేము అడిగిన డబ్బు మాకు ఇవ్వు అని చెప్పేసి అయితే కావ్యను బెదిరిస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో రాజు దగ్గరికి కొంతమంది ఆఫీసర్స్ వస్తూ ఉంటారు. అవి చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే ఎందుకు వచ్చారు ఇక్కడికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ మీ తాతయ్య ఉన్నారు కదా, మీ తాతయ్య వాళ్ళ ఫ్రెండ్ని నమ్మి మా దగ్గర వంద కోట్లు ఇప్పించి మా దగ్గర షూరిటీ తీసుకున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆఫీసర్స్ మీ తాతయ్య ఇప్పుడు కోమాలో ఉన్నారు కదా, ఈ ఎండి సీట్లో ఇప్పుడు మీరే ఉన్నారు, అందుకే ఇప్పుడు ఈ బాధ్యత అంతా మీరే తీసుకోవాలి, ఆ వంద కోట్లు మీరు మాకు ఇచ్చేస్తారా లేదంటే మీ ఆస్తుల్ని మొత్తం జప్తు చెయ్యాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి తాతయ్య ఇలా ఎవరికి షూరిటీ ఇచ్చారు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆఫీసర్స్ మాత్రం మీకు కొన్ని రోజులు మాత్రమే గడువు ఇవ్వడం జరుగుతుంది, ఆ లోపు మీరు కట్టేస్తే సరే సరే, లేదంటే మీ ఆస్తులు మొత్తం జప్తు చేయడం ఖాయం అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజుకి అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆఫీసర్స్ మాత్రం మేము చెప్పేది మాత్రం ఖాయం, మీరు మా డబ్బులు మాకు ఇచ్చేస్తే పర్వాలేదు, కానీ లేకపోతే తర్వాత పరిణామాలు మీరు చూడలేరు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు.